రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తికై నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ప్రతిరోజు నా తండ్రి నీ సన్నిధిలో అనేక ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేసుకుని నాయన కొన్ని అద్భుతాలు మేము మా పట్ల జరిగిస్తున్నందుకు వందనాలయ్యా. మేము అడిగిన ప్రశ్నలకు ప్రభా నాయన, మేము అడిగిన నాయన ప్రార్థన విన్నపాలకు నా తండ్రి తిరిగి జవాబు అందిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఏదైనా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారు నాయన ఈ ప్రార్థనలు ఏకీభవించడం ద్వారా వారి కుటుంబాలు ఆశీర్వదించబడుటకు, వారి అవసరతలు అక్కర్లు తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డకి ఏ ప్రార్థన అవసరతుందో మాకు తెలియదు ప్రభా. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను నా తండ్రి ఈ ప్రార్థన ద్వారా జయించే శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో మేము నాయన ఎవరిని ఏమి అడిగినను నా తండ్రి వారు తీరుస్తారో లేదో మాకు తెలియదు, కానీ నా తండ్రి అయిన దేవా, నీవు మీ బిడ్డలుగా నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రతి ఈవును మేము పొందుకోగలుగుతున్నాము నా తండ్రి. నీ ప్రేమ అంత ఉన్నతమైనది నాయన, అంత గొప్పది ప్రభా. మా పట్ల నీ ప్రణాళికలు గొప్పగా ఉంటాయి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన. ఈరోజు మోకాళ్ల జీవితం గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మాతో మాట్లాడి ఉన్నావు. మోకాళ్ల ప్రార్థన జీవితంలో దాగిన ప్రభా మహిమ ప్రతి సమస్యను ప్రభా నా తండ్రి జవాబిస్తుంది అంటున్నావు ప్రభా. నన్ను నీ మహిమను చూడగలగాలంటే నా తండ్రి మోకాళ్ల ప్రార్థన, నా తండ్రి సమస్యను జయించగలగాలంటే మోకాళ్ల ప్రార్థన నన్ను మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి అలనాడు పౌలు గారు నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. ఎంతగానో నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టారు నా తండ్రి. అలా మేము కూడా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మోకాళ్ళ అనుభవం కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ఏ హేతువు చేతను పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబమును ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని ప్రభా, మీరు మీ అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరుచున్నట్లుగా ఉండమన్నారు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన పరలోకంలోను భూలోకంలోను ఏ తండ్రిని బట్టి మీరు కుటుంబం అని పిలువబడుతున్నారో ఆ తండ్రి దగ్గర మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయమని మాట్లాడుచున్నారయ్యా. ఎఫెసీయులు గారు నా తండ్రి రాసిన పత్రిక ద్వారా, పౌలు గారి ద్వారా మీతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. మరి పరలోక కుటుంబం భూలోకంలో కుటుంబంగా తండ్రిగాను మా పక్షాన నిలబడి నా తండ్రి, నీ తండ్రి ఎదుట మేము మోకాళ్ళుని ప్రార్థన చేస్తుండగా మా అంతరంగములు ఎరిగిన దేవుడు ప్రభా, మా అంతరంగ పురుష శక్తిని మేము పెంచుకోవాలయ్యా. మా శరీరము నా తండ్రి బలహీనమైనది కానీ అంతరంగము మా హృదయము నా తండ్రి నాయన శక్తిని బలాన్ని నాయన ఆత్మతో నింపుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. హృదయంలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగా మేము నా తండ్రి మా విశ్వాసాన్ని మహిమపరుచుకునే బలపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మహిమైశ్వర్యము చొప్పున నీకు దయ దయచేయనని మాట్లాడుచున్నావు నా తండ్రి. మాకు దయ చూపించి వాడవు నీవే ఉన్నావు నా తండ్రి. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము నా తండ్రి నాయన బలహీనంగా ఉన్నామేమో, మా శరీరాన్ని మేము బలపరుచుకొని మా శరీర సౌందర్యముల చేత నా తండ్రి నాయన బాహ్య పురుషుని మేము సంతోషపెట్టగలమే కానీ నాయన మా అంతరంగమును మేము పరిశుద్ధంగా కాపాడుకున్నప్పుడు నా తండ్రి అనే నా తండ్రి నిన్ను మాత్రమే మేము సంతోషపెట్టగలుగుతాము నాయన. అలాంటి నా తండ్రి బలాన్ని మాకు దయచేయండి నాయన. శరీరంతో పోరాడినప్పుడు మేము జయించలేము, కానీ ఆత్మను బలపరుచుకున్నప్పుడు నీ వాక్యమనే నా తండ్రి నాయన దట్టిని ఆత్మను ధరించినప్పుడు, ఆయుధాన్ని ధరించినప్పుడు మాత్రమే మేము జయించగలుగుతాం. మాకు వచ్చిన శోధనలేమి, సమస్యలేమి, ఇరుకులేమి, ఇబ్బందులేమి నాయన ఏ విషయంలోనూ కుంగిపోకుండానట్లు నీ పాదాల దగ్గర మొర్రపెట్టుటకు నాయన వాక్యమనే పరలోక సంబంధమైన వాక్యమనే ఆత్మ ఖడ్గమును మేము ధరించినప్పుడు మాత్రమే నాయన మా ప్రార్థనకు ప్రతిఫలం మేము పొందుకోగలుగుతాం కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. సంపూర్ణత యందు ప్రభా పూర్ణముగా నేను ప్రేమించే వారిగా నా తండ్రి నాయన ప్రేమ యందు వేరుపాడి ప్రభా వేరుపడిన స్థితిలోకి నాయన సమస్త పరిశుద్ధతో కూడి నా తండ్రి వెడల్పైనను పొడుగైనను లోతైన ఎత్తు ఎంత గ్రహించుందోనని మేము గ్రహించే వారిగా ఉంటకు సహాయం దయచండి. నీ భక్తి జీవితంలో నా తండ్రి వేరుపారిన స్థితిలో నా తండ్రి పరిశుద్ధతలో వెడల్పు నా తండ్రి ఎత్తు లోతు ఎంత ఎదుగా ఉన్నదో నా తండ్రి నీలో ఎలా ఎదగలుగుచున్నామో, లోతైన అనుభవం కలిగి జీవించుచున్నామా లేదా అని మా పరిస్థితులను ప్రభ మేము గమనించుకొని నీ సన్నిధిలో మా ఆత్మను బలపరుచుకొని హృదయాన్ని ప్రభ శుద్ధపరుచుకొని నీ సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు ప్రభా మా కుటుంబ పరిస్థితులు మారుస్తాయని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడు ప్రభా, ఆశ్చర్యకరుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా నా తండ్రి జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకుంటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నానని మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి.
జ్ఞానం కలిగిన వారిని నా తండ్రి సిద్ధపరచమన్నావు ప్రభా. నాయన క్రీస్తు ప్రేమ, నీ ప్రేమను చూడగల శక్తి కలిగిన వారి వలె మమ్మల్ని ప్రార్థనా పరులుగా సిద్ధపరచండి అయ్యా. నీ ప్రేమ మాకు కావాలి నాయన. అలా నా తండ్రి మా హృదయాన్ని నాయన సిద్ధపరచుకునే జ్ఞానం కూడా మీరు మాకు ఇవ్వమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నా. ఊహించని వాటికంటే అధికంగా నా తండ్రి చేయగల శక్తి కలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ఎడల కార్యములు నా తండ్రి మేము అనుకున్న దానికన్నా ఎక్కువగా ఊహించని రీతిగా గొప్ప కార్యములు మా ఎడల చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి ఏ విషయంలో మాకు చింత ఉన్నదో ప్రభా, మా తండ్రి మా బిడ్డల విషయమా, మా బిడ్డల భవిష్యత్తుల విషయమా, వారి చదువు విషయమా, వారి వివాహాల విషయమా, నా తండ్రి వ్యాపార పరిస్థితుల విషయమా, ఉద్యోగాల విషయమా, వ్యవసాయ పనుల విషయమా, నా తండ్రి నాయనా నా తండ్రి ఏ విషయంతో చింతిస్తున్నారో, కుటుంబంలో తాగుతూ తిరుగుతూ నా తండ్రి బిడ్డలు పాడైపోతున్నారని చింతిస్తున్నారేమో ప్రభా. ఏ బిడ్డలు ఆర్థిక సమస్యలతో అప్పుల ఊబిలో పడి సమాధానమును కోల్పోయి నాయనా అశాంతితో నా తండ్రి నెమ్మది లేని స్థితిలో ఉన్నవారు ఉన్నారేమో ప్రభా. నా తండ్రి మాకు ఇవన్నిటికీ నాయన ప్రార్థన ఒక్కటే ఆయుధమన్నావు. మోకాళ్ళుని నా తండ్రి పౌలు వారి గల నా తండ్రి మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రివి నీవై ఉన్నావు ప్రభా, మా రక్షకుడు నీవై ఉన్నావు, మా పోషకుడు నీవై ఉన్నావు. కానీ ప్రభా మేము ప్రార్థించలేకపోతున్నాం. మాలో అసమర్థతను తీసివేయండి, మాలో నిరుత్సాహాన్ని తీసివేయండి, మాలో ఉన్న ప్రతి అవిధేయతలను తీసివేయండి ప్రభా. రహస్యమందు వెళ్ళి ప్రభా గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ఒంటరిగా ఉండి ప్రార్థన చేయమన్నావు ప్రభా. యేసయ్యా నువ్వు చేయి కార్యములు ఎన్నో గొప్పవి ప్రభా. నా తండ్రి మా కాళ్ళు కలిగిన ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థనకు జవాబిస్తానని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. ఏ కుటుంబములో నాయన సంతోషము లేదో, ఏ కుటుంబంలో నెమ్మది లేకుండా జీవిస్తున్నారో, ఆర్థిక సమస్యలతో వేదన చెందుతున్నారో ప్రభా, నా తండ్రి బిడ్డలతో బాధపడుచున్నారో ప్రభా, పరిశుద్ధాత్మ దేవా గృహము లేదని బాధపడుచున్నారు, తినటానికి పోషణాధారమైన వాటిని కోల్పోయారని బాధపడుచున్నారు. యేసయ్యా నీకు వందనాలు. ఏ కుటుంబంలో ఏ బిడ్డలను పోగొట్టుకుని చింతతో ఉన్నారో ప్రభా, ప్రతి విషయంలోనూ వారి కుటుంబాల పక్షాన మా పక్షాన కార్యము చేయగలిగిన దేవుడు ప్రభా. నాయన కోల్పోయిన వాటికంటే తిరిగి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తానని మాతో మాట్లాడుచున్నావయ్యా. నీ వాక్యము ద్వారా మాకు ప్రతిరోజు నాయన మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు ప్రభా. నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకున్నప్పుడు ప్రభా శ్రేష్టమైన ఈవులను మా కొరకు సిద్ధపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. నాయన వాక్యం అనే ఆయుధాన్ని మేము ధరించుకుని ప్రభా, వాక్యం ఎత్తి నీ సన్నిధిలో ప్రభా మా కాళ్ళుని ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. యేసయ్యా నా తండ్రి దానియేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, సింహాల నోళ్లను మూసివేసిన దేవుడు ప్రభా.
యేసయ్యా, యోసేపు ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా. నా తండ్రి దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా. మోకాళ్ళలోనే కన్నీరు విడిచినప్పుడు పరుపు తేలియాడులాగున నా తండ్రి దావీదు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. మేము ప్రార్థించే మనసు మాకు ఇవ్వండి ప్రభా. కన్నీరు విడిచి ప్రార్థన చేసే మనసు మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నేను మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నా తండ్రి, నీకు వందనాలయ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రాజులను నమ్ముకొనుట కంటే, అధికారులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. నా తండ్రి నిన్ను ఆశ్రయించే కృపను ప్రతి బిడ్డలకు సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి మనుషులకు చెప్పుకుంటే మా బాధ నలుగురికి నైనా ఇంకా పంచి ఎగతాళి చేస్తారేమో, కానీ నా తండ్రి నీ దగ్గర మేము నా తండ్రి పంచుకున్న దానికి నైనా రెట్టింపు బాధను తీసివేసి ప్రభ రెట్టింపు ఆశీర్వాదాన్ని, మా నెమ్మది కలిగిన హృదయాన్ని మీరు మాకు ఇస్తారు కదా నా తండ్రి. అట్టి హృదయాన్ని ప్రతి బిడ్డలకు దయచేయండి. వారిలో ఉన్న వేదనను నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి నా తండ్రి నీకు చెప్పుకోగల మనసును ప్రతి ఒక్క బిడ్డలకు సిద్ధపరచండి నాయన. నీ హృదయంలో నుండి జీవాధారులు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోమంటున్నావయ్యా నా తండ్రి. మా హృదయం కాపాడుకోవాలి కదా ప్రభా. మా హృదయం వలన నాయన మా చూపు మారుతుంది ప్రభా, మా మాట మారుతుంది నాయన, మా నడత మారుతుంది ప్రభా. మా హృదయము అతి వ్యాధి గలను ఘోరమైన వ్యాధి కలిగినటువంటిదని మాట్లాడుచున్నావయ్యా. బిడ్డల్ని కాపాడుకుంటాం, ఉద్యోగాన్ని కాపాడుకుంటాం, మా గృహాన్ని కాపాడుకుంటాం, మా పరిస్థితులు కాపాడుకుంటా కాదు కానీ నాయన ముఖ్యముగా మా హృదయాన్ని నా తండ్రి భద్రంగా చేసుకోమంటున్నావు ప్రభా. మా హృదయాన్ని భద్రపరుచుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. నీ కృపావరములు మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు మేము చేసిన ప్రార్థన విజ్ఞాపనలన్నీ నీ పాదాలు దరి చేర్చుకొని తిరిగి మాకు జవాబిస్తామని ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ఆ ప్రార్థనలన్నింటిలో సఫలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.